అందరికీ దేవుని నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అరవై తొమ్మిదవ కీర్తన దావీదు రచించిన కీర్తన. ఈ యొక్క కీర్తనలో దావీదు ఆయన శ్రమల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క రక్షణ కొరకు ప్రార్థిస్తున్నట్టుగా ఈ కీర్తన భాగం కనపడుతూ ఉంది. అంతేకాకుండా ఈ కీర్తన ఆపదల్లో సహాయం కొరకు చేసిన ఆక్రందనగా ఈ కీర్తన కనపడతా ఉంది. ఈ కీర్తన భాగం దావీదు వరకే కాకుండా మనలో కూడా మనం ఎవరైతే దేవుని ఎడల శ్రద్ధ కలిగి ఉంటామో, భక్తి కలిగి ఇష్టలుగా ఇష్టరాండుగా మనం ఉంటామో, వారి యొక్క జీవితంలో సంభవించే నిందలు, అవమానాలు, శ్రమల గురించి కీర్తనకారుడు ఈ యొక్క కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దేవుల్లో ఉన్నప్పుడు మనకి ఈ లోకానుసారమైనవి చాలా వదులుకోవాల్సి వస్తుంది. అలాంటి సందర్భంలో ఈ లోకం వారు మనల్ని కొంచెం హేళనగా చూస్తూ ఉంటారు, నిందలు అవమానాలు వేస్తున్నట్టుగా కనపడతా ఉంటారంటారు. వీటన్నిటినీ అపోస్ ఈ యొక్క దావీదు మనకి చక్కగా వివరిస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా మన యొక్క జీవితంలో ఎప్పుడైనా సరే దేవుల్లోకి వస్తే కనుక నిందారోపణ చేస్తారు. నిందారోపణ అంటే మన మీద ఏమి తప్పు లేకుండా మన మీద వారు తప్పులు బనాయించే విధానాన్ని నిందారోపణ అంటారు. ఈ యొక్క నిందారోపణలో నిందలు మోపుతూ ఉంటుంటారు. దానిలో కూడా కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఏంటంటే మొట్టమొదటిగా అవి నిష్కారణంగా మన మీద నిందలు మోపుతూ ఉంటారు. మనం ఏమి తప్పు చేయం, తప్పు చేయకపోయినా సరే వారు ఏం చేస్తూ ఉంటారంటే మన మీద మోపుతూ ఉంటారు. ఎందుకనంటే ఎదురు తిరిగి మాట్లాడామనుకోండి, అప్పుడు ఏమంటారంటే, మీ దేవుడు ఇలా మాట్లాడమన్నాడా మిమ్మల్ని, ఇలా మీరు మాట్లాడొచ్చా, మేమంటే లోకంలో ఉన్నాము, మీరంటే దేవునితో ఉన్నారు, కాబట్టి మీరు అలా మాట్లాడొచ్చా, కాబట్టి అనేది వారే, ప్రశ్నించేదే మనల్ని వారే. కాబట్టి మనం ఏం మాట్లాడతా ఉండదన్నమాట. మొట్టమొదటిగా అవి నిష్కారణంగా మన మీద నిందలు మోపుతారంట. నాలుగో వచనం చూస్తే కనుక, నిర్నిమిత్తముగా నా మీద పగపట్టు వారు.
సౌలుకి ఎందుకు దావీదు మీద పగపట్టాలి? దేశాన్ని కాపాడాడు కదా. అబ్షాలోము దావీదు మీద ఎందుకు పొగ పగపట్టాలి? ఉన్న బిడ్డలందరిలోకెల్లా అందగాడని అబ్షాలోముని చాలా ఎక్కువగా చూసుకుంటూ అబ్షాలోము మీద చూస్తున్నప్పుడు ఆనందిస్తున్నట్టు బట్టి అబ్షాలోము దావీదు మీద తిరగబడాలా? కాబట్టి మనుషులు వారికి ఏ కారణం ఉండదు, ఆ నిందలకి నిష్కారణములు అంటారు. రెండోది, ఆ నిందలు మనకు తెలుసు, అవి ఏంటంటే అబద్ధము. అదే నాలుగో వచనంలో అంటాడు, అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరు అనేకులు. దావీదుని ఎందుకు చంపాలి సౌలు? అబద్ధం అనే దాన్ని ఒకదాన్ని పట్టుకు తీసుకొచ్చాడు. తన యొక్క కుమారుడిని సింహాసనం ఎక్కడ పోతుందో అని రకరకాలుగా తన మీద నిందలు మోపుతూ అబద్ధంతో తన వెనకాల వెళ్తా ఉన్నారు. మూడో విషయం ఏంటంటే, ఆ నిందలు ఒకటి రెండు అయితే కనుక మళ్ళీ అందరూ కూడా వ్యతిరేకిస్తారేమో అని చెప్పి విస్తారమైన నిందలు ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల పెడుతూనే ఉంటా ఉంటారు. అందుకని ఇక్కడ అంటున్నాడు రెండు నాలుగో వచనంలో రెండో లైన్లో అంటాడు, నా తల వెంట్రుకల కంటే విస్తారంగా. ఆ నిందల్ని ఎలా ఉంటాయంటే ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. ఒకదాని గురించి మనము సంజాయిషి చెప్పుకునే లోపల మళ్ళీ ఇంకోటి, ఇంకో దాని వెనకాల ఇంకోటి, ఇంకో దాని వెనకాల ఇంకోటి. దావీదు యొక్క జీవితంలో సౌలు వెనకాల పడుతున్నాడు కదా అంటే మళ్ళీ ఇంకోటి, రకరకాల సహాయం చేసిన వాళ్లే అసలు దావీదు ఎవడు అంటున్నాడు, యెష్షయి కుమారుడు ఎవడు అంటాడు, నాబాలు. ఇలాంటివన్నీ కూడా చాలా వారిని ఇబ్బందిదాయకంగా ఉంటా ఉంటాయి. కానీ ఒకటి విషయం, ఈ నిందలన్నీ కూడా మనం నీతి నిమిత్తమే, అనగా దేవునిలో ఉన్నందు మాత్రమే, దేవునితో ఉన్నందు మాత్రమే, దేవుని నిమిత్తమే ఇవి నిందలు మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి దానివల్ల మనం సంతోషించాలి కానీ బాధపడకూడదు, భయపడకూడదు. ఎందుకంటే మన దేవుడు ఎప్పుడు కూడా మన పక్కనే ఉంటాడు. మనుషులైతే రకరకాల మాట్లాడుతూ ఉంటారు, కానీ వాటన్నిటినీ ఆయనే తన రెక్కలతో మనం కప్పుతూ ఆయనే ఎదుర్కొంటాడు, సమయోచితమైన జ్ఞానాన్ని ఇస్తాడు. అదేవిధంగా ఇవన్నీ ఇబ్బందుల్లో అనుభవాలు, ఎలాంటి అనుభవం మనకు కలుగుతుందంటే మొట్టమొదటిది నింద.
ఏడవ వచనంలో చూస్తే, నీ నిమిత్తము నేను నింద నొందిన వాడనైతిని అంటున్నాడు. కాబట్టి దేవుని కేవలం దావీదు ఎందుకు ఇంత నిందలో పడుతున్నాడు అంటే సమూయేలు ప్రవక్త చేత అతను అభిషేకింపబడ్డాడు. సమూయేలు ప్రవక్త ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తన నెత్తి మీద తీసుకొచ్చిన వాడు దావీదు. అందు నిమిత్తమే నింద. మన మీదకి నిందలు వస్తున్నాయి అంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉందనే విషయాన్ని మనం ఎరగాలి. మనం ఇబ్బంది పడుతున్నామంటే దేవుని యొక్క ఆశీర్వాదం ఉందనే విషయాన్ని తెలుసుకోవాలి. రెండోది అవమానం. దావీదు విజయుడైన రాజు, సింహాసనం మీద ఉండాల్సిన వ్యక్తి. మనకి పరిశుద్ధ గ్రంథంలో చూస్తే కనుక తప్పిపోయిన కుమారుడు ఇంటికి రాగానే తండ్రి అతనికి క్షవరం చేయించండి, నూతన వస్త్రాలు ధరింపు చేయండి, కాళ్లకు చెప్పులు తొడగండి. ఆ కాళ్ళకు చెప్పులు అనేది చాలా గౌరవప్రదమైంది, చాలా విలువైంది. అలాంటిది దావీదు ఎంత అవమాన స్థితిని ఎదుర్కొన్నాడంటే చెప్పులు లేకుండా కూడా పరిగెడుతున్నాడు. తల మీద కిరీటం పెట్టుకోవాల్సిన వ్యక్తి తల మీద చెంగేసుకుని వెళ్తున్నాడు, పరిగెడతా ఉన్నాడు. అవమానం. అదేవిధంగా ఏడవ వచనంలో మూడో విషయం ఏంటంటే, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. ఎందుకు అలా వెళ్తున్నాడంటే ఇది దేవుడు అతని పట్ల అనుమతిచ్చాడు. దావీదు పట్ల నువ్వు ఈరోజు ఎలా అబీషాలోము నీ నిన్ను తరుముతా ఉంటే నువ్వు పరిగెత్తాలి అనే విధంగా దేవుడు అతను అనుమతించాడు. కాబట్టి ఒక్కొక్కసారి దేవుని బిడ్డలకు అనుమా అనుమతి దేవుడిచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనాలి. అంతేగాని నేనేంటి అని వాళ్ళు వెనకాల ఉన్న సైన్యాధిపతులు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. షిమీ అంటా ఉంటే ఒక్క దెబ్బ కొట్టాడు అయిపోతాడు. దేవుడు అనుమతించకుండా ఎవరు మాట్లాడరు. కాబట్టి అదేవిధంగా నాలుగో మా విషయం ఏంటంటే, నిందలో అనుభవం ఏంటంటే అగౌరవంగా ప్రవర్తించడం. పంతొమ్మిదో వచనంలో చూస్తే కనుక, నిందయు సిగ్గును అవమానం నాకు కలిగినని నీకు తెలిసి ఉన్నది, నా విరోధులందరూ నీకు పరిహాసులే.
ఇవన్నీ కూడా దేవునికి అన్నీ తెలుసు, అన్నీ చూస్తూనే ఉంటాడు. ఎందుకనంటే ఆయనకి కన్నులు ఉన్నాయి. అవమానాన్ని తగ్గ మాటలు ఆయన వినపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన చెవులున్నాయి. ఆయన కన్నులున్నవాడు చెవులున్నవాడు. ఈ లోకమంతటా ఆయన యొక్క కన్నులు సంచారం చేస్తా ఉంటాయి. ఎక్కడ ఏం జరుగుతుందో అవన్నీ గమనిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు అనుమతిస్తేనే ఇవన్నీ జరుగుతాయి. అయితే వీటన్నిటినీ ఆయన ఎలా ప్రతిఘటిస్తున్నాడో చూద్దాం. మొదటి మూడు వచనాల్లో చూస్తే గనుక, దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నీళ్లు కైని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోచున్నాను. అగాధ జలముల్లో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుకు ఎండిపోయాను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయాయి. దేవుని దగ్గరికి వెళ్ళి తన యొక్క బాధని, ఇబ్బందిని సమర్పించుకుంటున్నాడు. ఇంకెవ్వరి దగ్గరికి రాడలా. సౌలు దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకోవట్లా, అబ్షాలోముతో నుంచొని మాట్లాడుతలా. తన యొక్క విజ్ఞాపన అంతా కూడా, ఆక్రందన అంతా కూడా దేవుని దగ్గరే, దేవునితోనే చేస్తా ఉన్నాడు. కాబట్టి మన యొక్క ప్రార్థన ఎప్పుడు కూడా దేవునితోనే ఉండాలి. తలుపులు వేసుకొని ఏకాంతంగా మన యొక్క ప్రార్థన దేవునితోనే. చాలా చాలా విషయాలు మనం ఇతరులతో చెప్పుకోలేము, మన బాధల్ని, మన ఇబ్బందుల్ని. ఎందుకంటే ఎవడు మన బాధ తీర్చలేడు, మనల్ని వాడు అల్లరి చేయటం తప్ప. కానీ దేవుని దగ్గరికి వెళ్తే మాత్రం తప్పనిసరిగా మన బాధలన్నీ తీర్చుకుంటాడు. మన చెడుని ఆయన ఈ పెనగాలు వేసుకుంటాడంట. మన పాపాలను ఆయన ఈపు మీద వేసుకుంటాడు. మన పాపాలను ఆయన ఈపు మీద వేసుకున్నప్పుడు మనకు కావాల్సింది మన మంచిని ఆయన హృదయంలో పెట్టుకోడా? మనకు కావాల్సింది ఆయన ఇవ్వటానికి ఆయన ముందుకు రాడా? కాబట్టి ఆయన చాలా ప్రేమ గల దేవుడు. రెండోది, శ్రద్ధగా ఉండాలి మన యొక్క ప్రతిఘటన. దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడు తప్పనిసరిగా మన పట్ల కృప చూపుతాడు, ఆయన ఎదుర్కొంటాడు అనే విధానంలో మనం వెళ్ళాలి. అందుకనే తొమ్మిదో వచనంలో అంటున్నాడు అనమాట, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించింది. కాబట్టి ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే దేవునిలో భయభక్తులుగా ఉండటం విషయంలో మనం అశ్రద్ధ చూపకూడదు. నాకు ఇబ్బంది కలిగిందని ప్రార్థన రాకుండా కూర్చోకూడదు. నాకు ఇబ్బంది కలిగిందని ప్రార్థన చేయకుండా కూర్చోకూడదు. నాకు ఇబ్బంది కలిగిందని పొద్దున్నే లేచి బైబిల్ చదవకుండా ఉండకూడదు. నువ్వు రే ఉదయాన్నే ఎప్పుడు లేస్తే అప్పుడు బైబిల్ చదవకుండా నువ్వు గనక ఏదైనా చేస్తే నీకు జయం ఉండదు, అపజయమే. కాబట్టి దేవుని యొక్క మాటను ఆయన మనతో మాట్లాడతాడు. ఆయన మాట మనం వినాలి. ఇతరుల మాటల కోసం, ఇతరుల కోసం మన ఆలోచన లేకుండా ఉండాలి. అదిగా చక్కని మాట ఈరోజు మనం నేర్చుకోవాల్సిన మాట. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించింది. దేవుని దేవుని యొక్క ఆలయం మన హృదయం. ఆ విషయంలో చాలా జాగ్రత్త ఉండాలి. ఆ హృదయాన్ని మనం కఠినపరచుకోకూడదు. ఆ హృదయాన్ని దేవునికే అర్పించుకోవాలి, దేవునికే స్థానం ఇవ్వాలి. నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. ఎన్ని వచ్చినా సరే దేవుని యొక్క వాక్యం పట్ల, దేవుని యొక్క ప్రార్థన పట్ల నువ్వు అనాసక్తితో ఉండకూడదు. ఎప్పుడు ఆసక్తి కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతాయో అప్పుడు మనకు విడుదల వస్తుంది. అందుకనే ముప్పై నాలుగో వచనంలో అంటాడు, భూమి ఆకాశంలో ఆయన ఆయనను స్తుతించునుగాక, సముద్రములను వాటి యందు సంచరించు సమస్తమును ఆయనను స్తుతించునుగాక. ఎందుకనంటే అన్నిటికీ ప్రతి దానికి పరిష్కారం చేయగలిగిన వాడు ఆయనే. కాబట్టి ఆయన్ని మాత్రమే స్తుతించాలి. మన జీవితంలో ఏదో ఎక్కడో పరిష్కారం దొరుకుతుందని వాటిని గనక మనం ఆనందిస్తే, వాటిని స్తుతిస్తూ వాటిని గనపరుస్తూ మనం లోకాన్ని వైపు వెళ్ళిపోతే మనం మన పని అయిపోయినట్టే. ఎందుకనంటే దేవునిలోనే మనకు పునరుద్ధానం, దేవునిలోనే మనకు పోయింది కోల్పోయింది పొందుకోగలుగుతాం. ముప్పై ఐదో వచనం అంటాడు, దేవుడు సీయోనును రక్షించును, ఆయన యూదా పట్టణములను కట్టించును, జనులు అక్కడ నివసించెదరు, అది వారి వశము. కాబట్టి దేవుడు మనకెక్కడైతే ఏదైతే కోల్పోతామో అక్కడే ఆయన మళ్ళీ మనకు పునరుద్ధానం.
మనం మనదేదో అనుకుంటా ఉంటాం, కానీ దేవుడు ఏం చేస్తాడంటే మనం ఎక్కడ ఆరంభిస్తాం, ఎక్కడ ఉండాలనుకుంటున్నాము, దేవుల్లో ఏ విషయంలో మనం తప్పిపోయామో అవన్నీ మళ్ళీ పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ అదే దేవునితో మళ్ళీ అదే సంబంధం, దేవునితో అదే విధంగా మనం ఇష్టడుగా ఉండటం, ఇష్టరాలుగా ఉండటం అనేది మొదలవుతా ఉంటాం. అదేవిధంగా చివరిగా ఆయనే మనకి విడుదలలో భద్రతనిస్తాడనమాట. అందుకని అంటాడు ముప్పై ఆరో వచనం అంటాడు, ఆయన సేవకుల సంతానము దాన్ని స్వతంత్రించుకొను, ఆయన నామమును ప్రేమించేవారు అందులో. కాబట్టి దేవుని యొక్క స్థలంలో, ఆయన యొక్క పట్టణంలో దేవుడు మనకి ఆశ్రయం ఇస్తాడు. ఆయన యొక్క పట్టణంలో మనకి ఆశ్రయం మనం ఏం చేస్తుందంటే పక్క కూడా ఎవడు మనం కదిలించలేడు. దావీదు ఆ విషయంలో అలా ఉన్నాడు కాబట్టి అతను నిండు వృద్ధాప్యం వరకు ఎన్ని యుద్ధాలు వచ్చినా సరే ఒక్క బాణం ఆయనకి తగలలేదు. మరణానికి ఆ యుద్ధాలు ఎప్పుడు కూడా అతన్ని తీసుకుని వెళ్ళలేదు. చక్కగా నిండు వృద్ధాప్యంలో ముసలి వయసులో చనిపోయినట్టుగా చూస్తాం. కాబట్టి దేవుని యొక్క బిడ్డల విషయంలో అందుకనే చక్కగా చెప్తాడు దావీదు తన కుమారుడైన సొలొమోను రాస్తా అంటాడు, సొలొమోనా, షిమ్మి వీళ్ళని ఒకసారి జ్ఞాపకం చేసుకో. అతని యొక్క చావు సమయంలో అతని తల వెంట్రుకలు తెల్లగా అయ్యేంతవరకు కూడా అతని చావు, అంటే ఈ లోపలే చచ్చిపోయాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క ఆయుష్ ఎలా ఉంటుందంటే ఆయన దయ చొప్పున, ఆయన కృప చొప్పున, ఆయన దయ ఆయుష్ లాగా. కాబట్టి తన యొక్క ఆక్రందన, తన ఆవేదన అన్నీ కూడా దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు కాబట్టి దేవుడు తనకు భద్రతనిచ్చాడు. కాబట్టి దావీదు ఏ రీతిగా దేవునిలో ఉన్నాడు, మనం కూడా అలా ఉన్నాడు. కృప దేవుడు మనందరికీ దయచేయును గాక.